నారాయణఖేడ్ నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధి కృషికి ఏర్పాట్లు చేస్తున్నట్లు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి తెలిపారు. సోమవారం మున్సిపాలిటీ పరిధిలో కాంచీపూర్ రోడ్డు నుండి డిఎస్పీ ఆఫీస్ రోడ్డు వరకు నూతనంగా ఏర్పాటు చేస్తున్న కిలోమీటర్ ఫార్మేషన్ రోడ్డుకు ఎమ్మెల్యే భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రహదారుల నిర్మాణంలో అలసత్వం వహిస్తున్న కాంట్రాక్టర్లకు పనులు త్వరగా నిర్వహించాలని హెచ్చరిస్తున్నట్లు తెలిపారు. పట్టణంలో లింకు రోడ్ల ద్వారా రింగ్ రోడ్డు ఏర్పాటు చేసే రవాణా సౌకర్యం చేస్తున్నామన్నారు. రోడ్డు నిర్మాణానికి భూములు ఇచ్చి సహకరిస్తున్న రైతులను అభినందించారు. కార్యక్రమంలో municipal chairman Anand Swaroop Shatkar, vice chairman Daram Shankar, commissioner Jagjivan, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తాహేర్ అలీ, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అది మాణిక్
చేసే ప్రయత్నం లోపలికి పోకుండా రేపిస్తా.
పటేల్.
జీవన్, నీ భూమి ఈరన్న భూమి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు 10-10 లక్షలు డొనేషన్ ఇవ్వాలి.
Yes, right, okay.
జీవన్ సాబ్ అదే మరి జీవన్ పటేల్, ఈరన్న ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే 10-10 లక్షలు రేపటి మున్సిపల్ ఎలక్షన్ పనికి వస్తాయి.
10 లక్షలు మంజూరైపోయినాయి. ఈరన్నా ఉన్నాడు అని.
సార్ చెప్పండి. చెప్పిన అంటే నాకు ఇక టైం రాదు.
इसमें डालो सेट।
एक ही बार में तो हो जाना।
రండి కమిషనర్ సార్. రామకృష్ణ ఈరన్న పెద్దది. ఆయన అంజనా రామకృష్ణ రమేష్ అనే
ఏదైనా రోడ్ ఇక నువ్వు కొడితే 10 లక్షలు ఓకే పక్క.
ఇప్పుడు అంత అంజనదే బలం. రాజేష్ हाँ किस बोलो तो बोल। हाँ हेलो संजू रेड्डी तुम्हारा तरफ से संजू रेड्डी राइट।
సైడ్ ఇస్తే ఫోటో ఏముంది?
సైడ్ సైడ్ అయితే ఫోటో వస్తుంది.
సైడ్ కొద్దిగా వెనక రైట్.
జర వెనక పోండి మీరు.
కడి పెట్టే సాల్స్ సాల్స్.
हाँ, मेरे को क्या उनको डालो లోని ఏదైతే రింగ్ రోడ్ అనుకున్నామో దానికి లింక్ రోడ్స్ ద్వారా రింగ్ రోడ్ను ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా ఈరోజు కాంజీపూర్ రోడ్డు నుండి నిజాంపేట్ రోడ్డు వరకు, అంటే బస్ డిపో దగ్గర వరకు కూడా ఈ 2 కిలోమీటర్ల రోడ్డును ఫార్మేషన్ ఆఫ్ రోడ్ మున్సిపాలిటీ ఫండ్స్తోనే రోడ్డును ఫార్మేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ సిఆర్ఆర్ గ్రాంట్స్లో దీన్ని పర్మనెంట్గా బీటీ రోడ్డుగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ కొంతమంది భూములు కూడా కోల్పోవడం జరుగుతూ ఉంది. వారికి నా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. ఎందుకంటే అభివృద్ధిలో సహకరించి ఒక్కొక్కరి 2 గజాలు, 1 గజము, 3 గజాలు ఇట్లా కొంతమంది భూములు దాతలు కూడా కోల్పోతూ ఉన్నారు. వాళ్ళు కోల్పోయినా కూడా మొత్తం మున్సిపాలిటీకి అభివృద్ధిలో తోడ్పడినట్టు అవుతుంది. తర్వాత వేరే ఇతరుల భూములకు కూడా వారికి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కానీ ఈ ట్రాఫిక్ కానీ ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతూ ఉంది. లాస్ అయినా కూడా వారికి కూడా వాళ్ళకు రేట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ల్యాండ్లోకి వెళ్ళి రోడ్డు పోవడం జరుగుతుంది, వారికి కూడా డిమాండ్ వస్తుంది. ముందర ముందర ఒకవేళ వెంచర్ చేసుకోవాలంటే డిటీసీపీ లేఅవుట్ ద్వారా మనకు 40 ఫీట్ల రోడ్డు కంపల్సరీ అవసరం పడుతుంది. డిటీసీపీ లేఅవుట్ పర్మిషన్ రావాలంటే వీళ్ళకు ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే 40 ఫీట్ల రోడ్డు మనం తీసుకొని చేస్తూ ఉన్నాం కాబట్టి వారికి మరొకసారి మా అందరి తరఫున, మా మున్సిపాలిటీ తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇది ఒకటే కాకుండా కొంతమంది సోదరులు అక్కడ వెంకటాపూర్ నుండి అక్కడ నుండి కూడా ఇంకో అవుటర్ రింగ్ రోడ్ కూడా కొంతమంది ప్రపోజల్ పెడతా ఉన్నారు. మా దగ్గర కూడా ఏంటి సార్ అని చెప్పి వారే ముందుకు వస్తూ ఉన్నారు. ప్రభుత్వ రోడ్లు ఏవైతే ఉన్నాయో పానాదులు పాతవి వాటిని అన్ని కన్సిడర్ చేస్తూ ఎక్కడెక్కడ లింక్ రోడ్లు అవసరం పడతాయో నారాయణఖేడ్, ఎందుకంటే ఈ కొత్తగా చాలా అభివృద్ధి చెందుతూ ఉంది నారాయణఖేడ్ మున్సిపాలిటీ. కాబట్టి ముందు ముందు ఇంకొక 15-20 సంవత్సరాలను ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని టౌన్ ప్లానింగ్ అధికారులతోని కూడా ప్లాన్ చేసి వాటిని గతంలో నేను చెప్పినాను కదా, ఎంపీ సురేష్ షెట్కార్ గారి సహకారంతో central government urban development ministry ద్వారా మెయిన్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో మోరీలకు అవి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామని చెప్పి, కాబట్టి అందరికీ మరొకసారి నారాయణఖేడ్ మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా అందరు సహకరించిన అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా మటుకు మొన్నటి సిఆర్ఆర్ ఫండ్లో 15 కోట్ల రూపాయలతోనే మనము ప్రొసీడింగ్ కూడా రావడం జరిగింది, శాంక్షన్ కావడం జరిగింది, దానికి ఫౌండేషన్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ ఒక 25 కోట్లకు సిఆర్ఆర్లోనే ప్రపోజల్ ఇవ్వండి అని అడిగినారు. అయితే 25 కోట్లకు మనము ప్రపోజల్స్ కూడా మొన్ననే గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత ఎంఆర్ఆర్లో భాగంగా ఎంఆర్ఆర్ అంటే మెయింటెనెన్స్ ఆఫ్ రూరల్ రోడ్స్, దాంట్లో కూడా పాత బీటీ రెన్యువల్స్ గురించి ఒక 15 కోట్ల నుండి 20 కోట్ల వరకు కూడా మేము శాంక్షన్ చేస్తామని చెప్పారు. దానికి కూడా ప్రతిపాదనలు పాత రోడ్లకు బీటీ రెన్యువల్ చేయడానికి కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. ముఖ్యంగా కాంజీపూర్ సోదరులు ఇక్కడ గత ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి కూడా దానికి కల్వర్ట్ అవసరం ఉంటే కల్వర్ట్ పట్టించుకోలేదు. ఈసారి కల్వర్ట్ పెట్టాం, కల్వర్ట్ శాంక్షన్ కూడా అవుతుంది. ఖచ్చితంగా ఒక 6 నెలలు సంవత్సరం లోపల వాళ్ళ కల్వర్ట్ చేసి తర్వాత ఈ రోడ్డు కూడా మళ్ళీ కాంజీపూర్ రోడ్డు కూడా సీసీ రోడ్డు కూడా పెట్టడం జరిగింది. నారాయణఖేడ్ టౌన్లో మెయిన్ రోడ్డు, బైపాస్ రోడ్ ఒకటి, కాంజీపూర్ రోడ్ ఒకటి, సీసీ రోడ్లు కూడా పెట్టడం జరిగింది, రోడ్డు వెడల్పు చేసి. కాబట్టి ఖచ్చితంగా ఇది నారాయణఖేడ్కి చాలా అభివృద్ధిలో తోడ్పడుతుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. వచ్చి ఒక సంవత్సరం మా ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాలం దాటింది. అయితే గతంలో కొంతమంది ఇప్పుడు ప్రభుత్వంలో కొంతమంది కాంట్రాక్టర్స్ ఏవైతే టెండర్స్ వేసిండ్రు, అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది కొన్ని R&B roads కానీ పంచాయతీ రోడ్స్ కానీ. కానీ వాళ్ళు ముందుకు వస్తలేరు చేయడానికి, ఎందుకంటే గత రేట్స్ తక్కువ ఉన్నాయని చెప్పేసి. అయినా కూడా అధికారులతోని కాంట్రాక్టర్స్తోని రివ్యూ మీటింగ్ పెట్టి మీకు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మీరు ఎంత అయితే అంత చేయండి, ఇంకా ఎక్సెస్ రేట్స్ కూడా ఇప్పించి మిగిలిన పనికి మళ్ళీ బ్యాలెన్స్ వర్క్ కింద పెడతాము అని కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది పని కూడా స్టార్ట్ చేసిండ్రు, ఇంకా కొంతమంది కాలయాపన చేస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకొని వేరే కాంట్రాక్టర్స్ కన్నా అప్పచెప్పాలి, లేదంటే వాళ్ళకే ప్రోత్సహించి పనులు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి అధికారులకు ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, పైసలు తక్కువ, జీతాలు వేయలేని పరిస్థితి, ఫస్ట్ వస్తే జీతాలు వేయలేని పరిస్థితి ఉండే. కానీ ఎలక్షన్ల ముందర ఏదో ప్రభుత్వంకు మళ్ళీ మళ్ళీ ఓట్లు దండుకోవాలనే ఉద్దేశంతో 1,00,000 రూపాయలు లేకుంటే కూడా కోట్ల రూపాయలకు పనులు ప్రతిపాదించడం జరిగింది. గతంలో శాంక్షన్ చేసి కంప్లీట్ చేసిన పనులకే 3 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 45,000 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ ఉన్నాయి గత 3 సంవత్సరాల నుంచి. ఆ డబ్బులు రాలేదు కాబట్టి మళ్ళీ ముందు వస్తాయో లేదో అనే ఉద్దేశంతోనే కాంట్రాక్టర్స్ ముందుకు రావట్లేదు. అయినా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా deputy CM finance minister Bhatti Vikramarka గారి దగ్గరికి పోయి గతంలో చేసినటువంటి కాంట్రాక్టర్స్ కూడా నేను బిల్లులు ఇప్పేయడం జరిగింది. 1 కోటి, కోటిన్నర, 2 కోట్లు వాళ్ళకి పని చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా వాళ్ళకు నమ్మకం కుదిరే విధంగా కోటి రూపాయలు 2 కోట్ల లోపల బిల్స్ ఉన్న వాళ్ళకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు గతంలో నల్లవాగు కాంట్రాక్టర్ కూడా 18 కోట్ల రూపాయలు పనిచేస్తే వారికి కూడా 5 కోట్ల రూపాయలు మొన్ననే బిల్లులు ఇప్పేయడం జరిగింది. నేను వారికి నమ్మకం కలిగే విధంగా నేను అష్యూరెన్స్ ఇస్తా ఉన్న కాంట్రాక్టర్స్ అందరూ ముందుకు వస్తే పాత సంగతి మాకు తెలియదు, కానీ ఇప్పుడు మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరు ఏదైతే పని చేస్తూ ఉన్నారో ఆ పనులకు సంబంధించిన బిల్లులు ఖచ్చితంగా ఒక నెల అటు ఇటు అయినా కూడా మేము త్వరలో ఇప్పించే విధంగా కృషి చేస్తాం. అందరూ ముందుకు వచ్చి పనులు చేయాలని చెప్పి వారిని కూడా కోరుకుంటున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.